సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man సాయి ప్రణీత్ని మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్రప్రదేశ్ అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు ఏ విధంగా ఉండే అవకాశాలు ఉంటున్నాయి. ప్రస్తుతానికి ఋతుపవనాలు ఆల్మోస్ట్ ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా ప్రవేశించడానికి చాలా సిద్ధంగా ఉంది. ఏ విధంగా ఋతుపవనాలు అనేవి ప్రవేశించే అవకాశాలు ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తున్నాయి, అలానే ఏ విధంగా మనకు telangana రాష్ట్రంలో కూడా పూర్తి స్థాయిలో ఋతుపవనాలు ఏ విధంగా మారే అవకాశాలు రానున్న రోజుల్లో కనిపిస్తోంది అన్న దాని గురించి వివరంగా మనము ఈ వీడియోలో మాట్లాడుకుంటాము. కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూడండి, ఎందుకంటే చాలా మధ్య అంటే క్రూషియల్ ఇన్ఫర్మేషన్, చాలా ముఖ్యమైన అంశాలను ఈ వీడియోలో మీ ముందు ఉంచబోతున్నాను. కాబట్టి అందరూ చివరిదాకా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని ఒక్కసారి గమనించినామంటే బంగాళాఖాతంలో బలమైన మేఘాలు అనేవి ఏర్పడ్డాయి. ఎందుకు ఏర్పడ్డాయి అంటే ఈరోజు తెల్లవారుజామున తిరుపతి, చెన్నై, నెల్లూరు తీర ప్రాంతాలకి, తిరుపతి జిల్లా, చెన్నై అలానే వచ్చేసి నెల్లూరు జిల్లాకి కోస్తా ప్రాంతం నుంచి మెల్లగా ఏమైందంటే బలమైన మేఘాలు ఏర్పడి ఆ మేఘాలు మెల్లగా ఇలా దిగువకు ప్రవేశించింది. సో కాబట్టి ఏమైందంటే మనకు బంగాళాఖాతంలో బాగా మనకు మేఘాలు అనేవి ఏర్పడ్డాయి. దాని వలన నెల్లూరు, తిరుపతి అలానే ఏమంటే చిత్తూరు జిల్లాల్లోకి బాగా మేఘావృతమై ఉన్న ఆకాశాలు అనేవి ఈరోజు ఉదయం నుంచి మనం చూస్తున్నాము. కానీ మనకి ఒక్కసారి ఉత్తరాంధ్ర జిల్లాలు కానీ, ఒక్కసారి మధ్య కోస్తాంధ్ర జిల్లాలు కానీ, లేదా ఒకసారి మనం telangana రాష్ట్రాన్ని కానీ ఒక్కసారి పరిశీలిస్తే బలమైన మేఘాలు ఏర్పడేదానికి సిద్ధంగా ఉంది. ప్రస్తుతానికి సమయం వచ్చేసి పన్నెండున్నర కావస్తుంది. ఈరోజు ఫిఫ్టీన్త్న fifteenth June twelve thirty P M ఈ టైంలో నేను వీడియో తీస్తున్నాను కాబట్టి ట్వెల్వ్ థర్టీ వస్తుంది. సో ట్వెల్వ్ థర్టీ కరెక్ట్గా ఏమైందంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో బలమైన మేఘాలు అనేవి ఏర్పడుతున్నాయి. ఈ బలమైన మేఘాలు ఏర్పడి ఈరోజు బలమైన వర్షాలు పడేదానికి ఉత్తరాంధ్ర జిల్లాల్లో సంసిద్ధంగా మనకు కనిపిస్తుందండి. అలానే ఉత్తర telangana జిల్లాలు కావచ్చు, ఉత్తర ఈశాన్య telangana జిల్లాల్లో కూడా బలమైన మేఘాలు అనేవి ఏర్పడుతున్నాయి. కాబట్టి రానున్న మూడు నాలుగు రోజుల లోపల, రానున్న త్రీ ఫోర్ డేస్ లోపల పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాలను ఋతుపవనాలు విస్తరించి ఆ తర్వాత మధ్య భారతదేశంకి వెళ్ళే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. సో ఒక్కసారి మనం మ్యాప్లో చూసినామంటే ఉత్తరాంధ్ర జిల్లాల్లో, అలానే ఏమంటే ఉత్తర telangana, ఉత్తర ఈశాన్య telangana జిల్లాల్లో విస్తారంగా వర్షాలు పడేదానికి చాలా సిద్ధమైన వాతావరణం, అంటే చాలా అనుకూలమైన వాతావరణం అనేది ఈరోజు మనకు కొనసాగుతుందండి. ఇక్కడ తీసుకుంటే మనకు వాతావరణ విశ్లేషణ ఒక్కసారి గమనించినామంటే, మనం కరెక్ట్ డీటెయిల్స్కి వెళ్ళే ముందుగా వాతావరణ విశ్లేషణని ఒక్కసారి మనం గమనిస్తే మీరు కూడా చెప్పగలుగుతారు. ఇక్కడ మనకు బంగాళాఖాతంలో వచ్చేసి ఉపరితల ఆవర్తన ప్రాంతం బలహీన పడిపోయి ఒక గాలుల అసహజనత, అంటే గాలుల అసహజనత అంటే ఏంటంటే గాలులు ఎడాపెడా ఉండడం, అంటే ఒక ఒక స్ట్రీమ్ లైన్డ్గా ఇక్కడ చూసినామంటే telangana అలానే ఏమంటే అంటే దక్షిణ telangana కావచ్చు, లేకపోతే ఏమంటే రాయలసీమ జిల్లాల్లో ఎంత ఆర్గనైజ్డ్గా ఉందో గాలి, అంత ఆర్గనైజ్డ్గా లేకుండా చాలా డిసార్గనైజ్డ్గా మనకు విశాఖపట్నం ప్రాంతంలో, అలానే ఉత్తర telangana, ఉత్తర ఈశాన్య telangana జిల్లాల్లో, అలానే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనకు కనిపిస్తుంది. సో ఈ దీనివల్ల మనకు ఎలాంటి ప్రభావం ఉంటుంది, ఇది మీరు బాగా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇలాంటి గాలుల అసహజనత ఉంది అని నేను చెప్పినానంటే ఇమ్మీడియట్గా ఆ ప్రాంతంలో ఉరుములతో కూడిన వర్షాలు సాయంకాలం రాత్రి సమయాల్లో ఉంటుందనేది మీ అందరికీ అర్థమయ్యా అంటే అర్థమవ్వాల్సిన విషయం, అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం కూడా. ఇక్కడ చూసుకుంటే మనకు ఎగ్జాక్ట్గా మనం వాతావరణ పరిస్థితిని ఒక్కసారి విశ్లేషిస్తే ఈరోజు ఎక్కడెక్కడ వర్షాలు పడుతుంది అన్న దాని గురించి చూస్తే ఉత్తరాంధ్ర జిల్లాల్లో మనకు ఉరుములతో కూడిన వర్షాలు, భారీ పిడుగులతో కూడిన వర్షాలు ఈరోజు మధ్యాహ్న సమయం, దాని తర్వాత సాయంకాల సమయం, అలానే రాత్రి సమయాల్లో కూడా మనకేమంటే బాగా పిడుగులతో కూడిన వర్షాలు ఉండే అవకాశాలు ఉత్తరాంధ్ర జిల్లాలో కనిపిస్తున్నాయి. అలానే ఏమంటే ఉత్తర telangana, ఉత్తర ఈశాన్య telangana జిల్లాల్లో కూడా భారీ పిడుగులతో కూడిన వర్షాలు అనేవి ఈరోజు మధ్యాహ్న సమయం, అలానే ఈరోజు సాయంకాల సమయంలో మనకు బాగా హండ్రెడ్ పర్సెంట్ మనకు కనిపిస్తుంది. దాంతోపాటుగా ఏమంటే hyderabad నగరంలోని పలు భాగాల్లో కూడా ఈరోజు రాత్రి సమయంలో అక్కడక్కడ వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అలానే telangana రాష్ట్రం మొత్తం మీద తీసుకుంటే ఈరోజు తూర్పు telangana జిల్లాల్లో కూడా మనకు వర్షాలు ఉంటుంది. నల్గొండ కావచ్చు, అలానే ఏమంటే మనకు సూర్యాపేట జిల్లా కావచ్చు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కావచ్చు, మహబూబాబాద్ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా warangal అర్బన్, హనుమకొండ, దాంతోపాటుగా ఏమంటే మనకు జయశంకర్ భూపాలపల్లి జిల్లా, ములుగు జిల్లా, దాంతోపాటుగా భద్రాద్రి I mean Bhadradri Kothagudem జిల్లాతో పాటుగా ఏమంటే మనకు తూర్పు telangana జిల్లాలోని వివిధ భాగాల్లో ఈరోజు వర్షాలు చూసే అవకాశాలు అయితే హండ్రెడ్ పర్సెంట్ కనిపిస్తుంది. అలానే ఏమంటే ఉత్తర telangana కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా, మంచిర్యాల, దాంతోపాటుగా పెద్దపల్లి జిల్లా, అలానే ఏమంటే జగిత్యాల, జనగామ, సిద్దిపేట, సిరిసిల్ల, దాంతోపాటుగా నిర్మల్, నిజామాబాద్ జిల్లాల్లో కూడా చెదురుముదురుగా మనం వర్షాలు చూసే అవకాశాలు నేడు మనకు కనిపిస్తుంది. ఏమంటే దక్షిణ telangana జిల్లాలో కాస్తంత స్వల్పంగా వర్షాలు అంతగా కనిపించడం లేదు. కానీ మనకు కర్నూలు జిల్లా కావచ్చు, లేకపోతే నంద్యాల జిల్లాలోని పలు భాగాలు, అనంతపురం జిల్లాలోని పలు భాగాలు, సత్యసాయి జిల్లాలోని పలు భాగాలు, చిత్తూరు, తిరుపతి జిల్లాలోని పలు భాగాల్లో కూడా మనం నేడు వర్షాలు చూసే అవకాశాలు అయితే ప్రస్తుత వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుంది. సాయంకాల సమయం అలానే రాత్రి సమయాలలో vijayawada, guntur ప్రాంతంలో కొన్ని భాగాల్లో మనం వర్షాలు చూసే అవకాశాలు ఉంటున్నాయి. అలానే ఏమంటే పల్నాడు జిల్లా, దాంతోపాటుగా బాపట్ల, కృష్ణా, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి జిల్లా, కోనసీమ జిల్లా, అలానే కాకినాడ జిల్లాల్లో కూడా సాయంకాలం లేదా రాత్రి సమయాలలో చదురుముదురుగా మనం వర్షాలు చూసే అవకాశాలు కనిపిస్తుంది. కానీ మొత్తం మీద తీసుకుంటే ఓవరాల్గా తెలుగు రాష్ట్రాల్లో అన్నిటికంటే ఎక్కువ పడే వర్ష అంటే అన్నిటికంటే ఎక్కువ వర్షాలు పడే ప్రాంతం నేడు మనకు ఉత్తరాంధ్ర జిల్లాల్లో అంటే ఉత్తరాంధ్ర జిల్లాలుగా మనం పరిగణనలో తీసుకోవచ్చు. ఎందుకంటే విశాఖపట్నం వైపుగా విశాఖపట్నం నగరంలో అంత పడకపోయినా కానీ ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం నేడు ఉరుములతో కూడిన వర్షాలు బాగా విస్తారంగా కురిసే అవకాశాలు అయితే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనకు కనిపిస్తున్నాయండి. మరోవైపున మనము రానున్న పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే రానున్న పది రోజుల వాతావరణ పరిస్థితి తీసుకుంటే వర్షాలు అనేవి మరింత ఎక్కువయ్యే అవకాశాలు, మరింత బలపడే అవకాశాలు, బలపడే సూచనలు కూడా కనిపిస్తుంది. ఒకటి మనము చెన్నై, తిరుపతి ప్రాంతంలో మనకు వర్షాలు బాగా విస్తారమయ్యే అవకాశాలు, బాగా ఉధృతమయ్యే అవకాశాలు కూడా రానున్న రోజుల్లో కనిపిస్తోంది. అలానే ఏమంటే కర్నూలు కావచ్చు, నంద్యాల కావచ్చు, కడప జిల్లాలోని పలు భాగాలు కావచ్చు, అలానే ఏమంటే hyderabad నగర పరిసర ప్రాంతాలు కావచ్చు, ఉత్తర telangana, ఉత్తర ఈశాన్య telangana, మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో కూడా మనకు వర్షాలు బాగా విస్తారమయ్యే అవకాశాలు రానున్న రెండు వారాల లోపల మనకు కనిపిస్తుంది. అంటే తెలుగు రాష్ట్రాలే కాకుండా మహారాష్ట్ర అంటే ఏమంటే ఒడిషా, దాంతోపాటుగా ఛత్తీస్గఢ్ లోపల కూడా ఋతుపవనాలు రానున్న రెండు వారాల్లోకి ప్రవేశించి పూర్తి స్థాయిలో వర్షాలు తెచ్చే అవకాశాలు కూడా మనకు ప్రస్తుత వాతావరణ పరిస్థితి కనిపిస్తుంది. ఇంతదాకా చెప్పింది వచ్చేసి ఏమంటే రానున్న పది రోజుల వరకు వాతావరణ పరిస్థితి ఎలా ఉండబోతుందన్న దాని గురించి. కానీ పది రోజుల కంటే ఎక్కువగా మనం ఒక్కసారి మనము ఆ వాతావరణ పరిస్థితిని ఒక్కసారి మనం అందరం విశ్లేషించుకున్నాము అంటే మనకు జూన్ పదహైదు నుంచి ఇరవై మూడో తారీఖున మధ్యలో వర్షాలు అనేవి కేవలం కేవలం మనకు రాయలసీమ జిల్లాలు, అలానే ఏమంటే దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు, మధ్య కోస్తాంధ్ర, ఉత్తర కోస్తాంధ్రకు మాత్రం పరిమితం అవుతుంది. కానీ మనకు జూన్ మూడో వారం లేదా నాలుగో వారం లోపల, అంటే జూన్ ఫోర్త్ వీక్ లోపల, అంటే ఫోర్త్ వీక్ స్టార్ట్ అయ్యే లోపలనే మనకేమంటే ఒక అల్పపీడన ప్రాంతం మనకు ఒడిశా ప్రాంతం వైపుగా వెళ్ళే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ అల్పపీడన ప్రాంతం ఒడిశా ప్రాంతం వైపుగా వెళ్ళే క్రమంలో ఉత్తర కోస్తాంధ్ర అలానే ఏమంటే telangana రాష్ట్రంలోకి వర్షాలు అంటే అంటే వర్షాలు ప్రవేశించే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దానివల్ల మనకేమవుతుందంటే ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లోకి వర్షాలు ప్రవేశిస్తుంది. అలానే వచ్చేసి ఉత్తర telangana రాష్ట్రంలోకి భారీ వర్షాలు ఉండే అవకాశాలు అయితే జూన్ మూడో వారం చివరిలో లేదా జూన్ నాలుగో వారం మొదట్లో మనకు కనిపిస్తున్నాయండి. సో దీని గురించి ఇన్ఫర్మేషన్ అనేది ఇంకా చిన్న చిన్నగానే వస్తుంది. సో డీటెయిల్డ్గా ఇన్ఫర్మేషన్ సేకరించిన తర్వాత మీ అందరి ముందు ఈ ఇన్ఫర్మేషన్ అనేది మీ అందరి ముందు పెట్టి మీ అందరి యొక్క అభిప్రాయాన్ని తీసుకొని సో ఏ విధంగా ఉంటుందన్న దాని గురించి ఒక లైవ్ సెషన్ అనేది అందుబాటులో ఉన్నప్పుడు తప్పకుండా చేస్తాను. సో దీని అంటే ఇప్పుడు ఏమంటే మనకు వర్షాలు అనేవి మెల్లమెల్లగా పెరుగుతుంది. అలానే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకున్న, దక్షిణ telangana రాష్ట్రం తీసుకున్న పూర్తి స్థాయిలో మనకేమంటే అత అంటే అంటే అధిక వర్షపాతం అనేది నమోదైంది. ముఖ్యంగా రాయలసీమ జిల్లాల్లో అన్నిటికంటే ఎక్కువ ఆధిక్యతతో వర్షపాతం అనేది ఉంది. మనము నిన్న మొన్న పోస్ట్ పెట్టాను ట్విట్టర్లో కానీ లేకపోతే ఫేస్బుక్లో కానీ పెట్టాను. ఏమంటే రాయలసీమ జిల్లాలే కాకుండా మొత్తం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తీసుకుంటే నంద్యాలలో మనకు అత్యధికంగా త్రీ not three percent అధిక అంటే అధికంగా మనకు వర్షపాతం అనేది నమోదైంది. ఇది చాలా అరుదు, ఎందుకంటే రాయలసీమ జిల్లాల్లో ఇంత స్థాయిలో వర్షాలు పడడం అనేది చాలా అరుదు. ఎందుకు గల కారణము అంటే ఋతుపవన రేఖ, మాన్సూన్ ఆన్సెట్ అయ్యే రేఖ వచ్చేసి కేవలం మనకు మధ్య కోస్తాంధ్ర అలానే వచ్చేసి అంటే మధ్య telangana జిల్లాల్లో ఉంది కాబట్టి వర్షాలు అనేవి చాలా రోజులుగా రాయలసీమ జిల్లాల్లో విస్తారంగా కురుస్తున్నాయి. ఇక మీదట నుంచి ఆ ఋతుపవన రేఖ పైకి వెళ్తుంది కాబట్టి రాయలసీమ జిల్లాలో వర్షాలు తగ్గుముఖం పడుతుంది. మళ్ళా మనకు బ్రేక్ మాన్సూన్, మాన్సూన్లో బ్రేక్ అనేది వస్తే ఆ టైంలో మళ్ళీ మనకు రాయలసీమలో అంటే రాయలసీమలో విస్తారంగా వర్షాలు పరి అంటే పడే పరిస్థితులు మనకు కనిపిస్తాయండి. సో ఈ విధంగా మనకు వాతావరణ పరిస్థితి అనేది ప్రస్తుతానికి ఉంది. రానున్న రోజుల్లో ఏ విధంగా ఉన్న దాని గురించి మనం చూసాము. Thanks for watching this video అండి.